Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఇవాళ summer special recipe అయిన ఆమ్ పన్నాని చూపించబోతున్నాను. ఈ aam panna చల్ల చల్లగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా మన వీడియోలో ఈ recipe విధానాన్ని చూసేయండి. ముందుగా ఈ recipe కోసం పచ్చి మామిడికాయలను తీసుకోవాలి. పెద్ద సైజులో ఉన్న మామిడికాయను నేను ఒక మామిడికాయను తీసుకున్నాను. చిన్న సైజులో ఉన్న మామిడికాయలైతే 2 లేక 3 మామిడికాయలను తీసుకోండి. మామిడికాయకు వెనకాల ఉన్న తొడిమను ఈ విధంగా తీసేయండి. మామిడికాయను నీటుగా వాష్ చేసుకున్న తరువాత ఇలా మట్టి పాత్రలోకి కానీ లేక కుక్కర్ గిన్నెలోకి కానీ తీసుకుని 2 గ్లాసుల నీళ్లు పోసి 2 అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలను వేయండి. తరువాత ఈ పాత్రను స్టవ్ మీద పెట్టి 20 నిమిషాల వరకు మామిడికాయను ఉడికించండి. మామిడికాయ ఈ విధంగా బాగా ఉడికిన తరువాత దాని మీద ఉన్న పీల్ను ఈ విధంగా తీసేయండి. ఈ విధంగా పైన ఉన్న మొత్తం పీల్ను తీసేసిన తరువాత ఈ ఉడికించిన మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తరువాత ఈ ముక్కలను ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. తరువాత ఈ ఉడికిన అల్లము పచ్చిమిర్చిని కూడా తీసి అందులో వేయండి. అందులోనే కొన్ని పుదీనా ఆకులను వేసి అర టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ మిరియాలు, అరకప్పు చక్కెరను వేయండి. అందులోనే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి బాగా బ్లెండ్ చేసుకోండి. తర్వాత మామిడికాయను ఉడికించిన వాటర్ని కూడా కొంచెం అందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బ్లెండ్ చేసుకోండి. గ్లాస్లో కొన్ని ఐస్ క్యూబ్లను తీసుకొని ఈ పేస్ట్ను కూడా అందులో వేసి చల్లటి వాటర్ని పోసి బాగా కలిపి సర్వ్ చేసుకోండి. అంతేనండి, aam panna recipe విధానం అయిపోయింది. సమ్మర్ సీజన్లో summer special drink ఇది. చల్లచల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ recipe ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ recipe ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ లైక్ చేస్తారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి సమ్మర్ సీజన్లో మనం దీనిని తప్పకుండా తీసుకోవాలి. ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరొక కొత్త recipe తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.